అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఆగస్టు 7వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఒక మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. ఎవడైనా కానీ దుష్టుడైనటువంటి బలవంతుడు మనలను బాధిస్తూ ఉంటే గనక శ్రీకృష్ణ భగవానుని పరమభక్తితో శరణు వేడిన వారిని రక్షణ ఎలా కలిగిస్తాడో ఈ శ్లోకం మనకు చెబుతుంది. శ్రీకృష్ణ శరణం మమ అనేటువంటి యొక్క మంత్రాన్ని ఒక 1000 సార్లు మంత్రజపం చేసి వడపప్పు పానకం సమర్పించిన మనకు ఆ యొక్క పరమాత్మని యొక్క రక్షణ అనేది తప్పకుండా కలుగుతుంది. ఈరోజు తిథి వార నక్షత్రాలు మనం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం, తేదీ 2025 ఆగస్టు 7, బహుళ అమావాస్య గురువారం, శుద్ధ త్రయోదశి, పగలు 1:27 వరకు ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం పగలు 2:06 వరకు కలదు. సూర్యోదయం 5:46, సూర్యాస్తమయం 6:32. విష్కంభయోగం ఉదయం 6 వరకు, తదుపరి ప్రీతియోగం అనేది తెల్లవారుజామున 5:30 వరకు ఉంటుంది. తైతులకరం 3:36 వరకు ఉంటుంది. తదుపరి వణజికరం ఉంటుంది. రాహుకాలం పగలు 1:30 నుండి 3 వరకు కలదు. యమగండ కాలం ఉదయం 6 నుండి 7:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 10 నుండి 11 వరకు కలదు. వర్జ్యం రాత్రి 10:30 నుండి 12 వరకు కలదు. అమృత ఘడియలు ఉదయం 9 నుండి 11 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 11 నుండి 12 వరకు ఉంటుంది. ఈ సమయాలలో ఏదైనా శుభ కార్యక్రమం చేయవచ్చు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కావున ఈరోజు గురుగ్రహానికి మరియు శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు మరియు బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. కావున 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. కుజగ్రహం ధైర్యానికి సాహసానికి కారకుడు. ప్రేమ మరియు కుటుంబం, నాగదోషాలు, కుజదోషాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో కుజుడు మరియు గురుగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటారు. వ్యవహారంలో వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు లభిస్తాయి. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. నిత్యావసర సరుకులు మార్కెటింగ్ చేసేవారికి, ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. అన్ని రకాలైన వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది.
విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్రగ్రహం యొక్క బలము చేత వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన శుభ ఫలితాలు కలిగి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు కలగగలవు. ఫైనాన్స్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ధన రాబడి బాగా ఉంటుంది. శుక్రగ్రహచార స్థితి వలన వివాహ సంబంధాలు కుదిరేటువంటి గ్రహస్థితి ఈరోజు కలదు. మరియు మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో విజయవంతం కాగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి కలిగి సుఖంగా ఉంటారు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఎటువంటి యొక్క స్థితిలో ఉన్నా కానీ మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం వ్యవహార వ్యాపారాలు, వాణిజ్యం, పాడి పశువులు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో బుధ గురు గ్రహాల యొక్క శుభస్థితి వలన మీ యొక్క వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ మంచి శుభ ఫలితాలు అనేటివి కలిగి మానసికమైనటువంటి ఒక ఆనందం కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి అనేది బాగా ఉంటుంది. మరియు ధార్మికమైనటువంటి విషయాలపై ఎక్కువగా శ్రద్ధ చూపడం వలన సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. రాహు యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. వ్యవహార, వాణిజ్య, వ్యాపార, వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది. మరియు వస్త్ర వ్యాపారాలు చేసేవారికి శుభకాలమైనటువంటి యొక్క యోగం అనేది ఈరోజు కలదు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, వ్యవహారం, వ్యాపారం చేసేవారికి, అన్ని రంగాల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు.
విదేశాలలో నివసించే వారికి ఈరోజు గురువు యొక్క శుభ దృష్టి వలన మంచి ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో చంద్రుడు మరియు కుజుని యొక్క విశేషము చేత అధికమైనటువంటి ధన నష్టం అనేది కలుగుతుంది. ఏదో తెలియని విచారం, ఆందోళన, భయం అనేది కలగగలదు. ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు. ప్రతి పనిలో వ్యతిరేకమైన ఫలితాలు కలగగలవు. స్త్రీలు కానీ పురుషులు కానీ చేసేటువంటి యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధన రాబడి అనేది తక్కువగా ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి అసలు వ్యాపారం అనేది లేక అధికమైన మానసికమైన ఒత్తిడికి లోను కాగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆ యొక్క ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, అన్ని రంగాల వారికి, అన్ని కుల వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. కాబట్టి గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు దుర్గా దేవాలయంలో అమ్మవారికి కుంకుమార్చన చేయించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి రాహు యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు లేకపోవడం వలన ఓం హ్రీం రాహవే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చెయ్యండి. అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో రవి యొక్క బుధుని యొక్క స్థితిగతుల వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. ధార్మికమైన విషయాలలో పాల్గొని మంచి జనాదరణ అనేది మీరు పొందగలరు. వ్యవహార, వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాల వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలవు. మీరు చేస్తున్నటువంటి యొక్క ప్రతి పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు సంబంధించినటువంటి యొక్క వ్యవహారంలో అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, పురుషులకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అభివృద్ధిలో ఉంటాయి. విద్యా వైద్య రంగం వారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్న యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో బుధుడు మరియు గురుగ్రహాల యొక్క అనుకూలత వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా ఆ యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం అతి కష్టం మీద నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి సంతోషకరమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. స్త్రీలు కానీ పురుషులు కానీ చేసేటువంటి ఒక వ్యాపారాలు ఈరోజు మంచి అభివృద్ధిలో ఉంటాయి. ఏ పని చేస్తున్నా ఆ యొక్క పనిలో మంచి విజయం అనేది లభించగలదు. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆదాయం అనేది వారికి బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఒక పనిలో మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శుక్రుని యొక్క స్థితిగతుల వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధన ప్రాప్తి కలిగి ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, పురుషులకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు మరియు వాణిజ్య వ్యాపార వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, చేనేత వస్త్ర వ్యాపారదారులకు మరియు పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో రాహు యొక్క గ్రహచార స్థితి వలన అధికమైన కష్టాలు మీకు కలగగలవు. అంతర్గత మార్పులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. డబ్బు అధికంగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఎక్కువగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. రవి యొక్క గ్రహచారం చేత దాంపత్య విషయంలో కొద్దిగా భేదాలు అనేటివి రాగలవు. అధికమైనటువంటి ఒత్తిడి మీ మీద ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ విషయంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శని యొక్క దృష్టి వలన అత్యంత చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి మరియు హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, చేతి వృత్తుల వారికి, ఆ యొక్క వ్యాపార రంగాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. కావున మీరు ఈరోజు నాగదేవతకు పూజ చేసుకోవడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. విదేశాలలో నివసించే వారికి గురువు మరియు చంద్రగ్రహాల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన మంచి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. కాబట్టి ఓం శ్రీం హ్రీం లక్ష్మీ నారాయణాయ నమః అనే మంత్రాన్ని మీరు జపం చెయ్యండి. మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురువు యొక్క కారకత్వం చేత అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం అనేది మీరు గడపగలరు. ఏ పనిలోనైనా అభివృద్ధి అనేది మీకు ఈరోజు బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రకాల వ్యాపారాలు చేసేవారికి అధికమైన శుభ ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. మరియు ఉద్యోగంలో మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు వాణిజ్య వస్త్ర వ్యాపారాలు బాగా ఉంటాయి. పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభాలు అనుకూలంగా ఉండగలవు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, పురుషులకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, ప్రతిరోజు నిత్య సరుకులు అమ్మేటువంటి వారికి అనేక రకాలైన శుభ ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో గురువు మరియు శుక్రుని యొక్క శుభ దృష్టి వలన ఆరోగ్యం, అభివృద్ధి, వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలగగలదు. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉంటారు. మిత్రులతోటి కలిసిమెలిసి ఉండటం, బంధువుల రాక ఎక్కువగా ఉంటుంది. మీరు చేసే వ్యాపారంలో సహాయ సత్కారాలు మీకు లభించగలవు. రవి యొక్క గ్రహచార స్థితి చేత మంచి అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, పురుషులకు సంబంధించిన వ్యాపారాలు, ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైన గ్రహచార స్థితి కలదు. కావున అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు.
ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో బుధగ్రహాల యొక్క శుభస్థితి వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. అదేవిధంగా మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉన్నతమైనటువంటి పదవి మీ యొక్క ఉద్యోగంలో లభిస్తుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. విదేశాలలో నివసించే వారికి శుక్రగ్రహచార స్థితిగతుల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేసుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, బంగారం, ధాతువులు, పసుపు రంగు వస్తువులు, దేవతా కార్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారములో గురువు యొక్క స్థితిగతుల వలన వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. కుటుంబ వ్యవస్థలో చిక్కులన్నీ తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. విద్యార్థులకు మంచి రోజు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరియు ఇతరత్ర అన్ని రంగాల వారికి నిత్యావసర సరుకులు, వస్తువులు వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైన గ్రహస్థితి కలిగి ఉండటం వలన అధికమైన ధనలాభం అనేది మీకు కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.